ఉమ్,
నిజాయితీగా మాట్లాడే జర్నలిస్టుని బురదగుంటలో పూడ్చేస్తున్నారు జర్నలిజాన్ని, జర్నలిస్టుని. కానీ మనలోనే, మన జర్నలిస్టుల్లోనే ఈ రాజకీయ ఎజెండాలతో ఫీల్ అయ్యేటటువంటి వాళ్ళు దాన్ని సమర్థిస్తూ తోటి జర్నలిస్టుల్ని అవమానించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అవును.
కాబట్టి ఇవాళ రోజున నిజంగా చెప్పాలంటే ఆ సమాజానికి ఇక భగవంతుడే దిక్కు అంతే.
కానీ సార్ ఒక్కసారి ఈ టాపిక్ లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు అగ్నికి ఆజ్యం పోసారా ఆయన చేసిన వ్యాఖ్యలు?
ఖచ్చితంగా ఆయన మాట్లాడాల్సింది ఇలాంటి ఉద్యమాలేంటి, ఇప్పుడు సాక్షి కార్యాలయం మీద దాడులేంటి అన్నటువంటి వరకు కన్ఫైన్ అవ్వాలి.
ఉమ్, అవును అవును,
మధ్యలో వీళ్ళ మీద వ్యాఖ్యలు అనవసరం. ఆయన చేసింది అది అనవసరమైన వ్యాఖ్యలు, దాన్ని ఇంకొంచెం రెచ్చగొట్టినట్టే ఉంటుంది.
అదే కదా. రెచ్చగొట్టినట్టే. సార్ ఓవరాల్ గా అంటే ఈ విషయంలో ఎక్కడా కూడా రియలైజ్ ఫ్యాక్ట్ అనేది కనిపించట్లేదు ఎవరిలోనూ కూడా, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఎక్కడా. ఓకే, ఈ దాడులు ఇవన్నీ పక్కన పెట్టేద్దాం, అసలు జరిగిన దానికి సంబంధించి అయితే రియలైజ్ ఎవరు అవ్వట్లేదు. అమరావతి ప్రాంతం మీద లేదంటే ఆ రాజధాని ప్రాంతం మీద ఇంకా మా ద్వేషం ఇలాగే ఉంది అని ఒక సంకేతం వెళ్ళట్లేదా?
సింపుల్ ఒకటేనండి, ఎవరి వాదన మార్చుకుంటారు, ఎవరు మార్చుకున్నారు చెప్పండి? విశాఖపట్నాన్ని గురించి దారుణాతి దారుణమైన వ్యాఖ్యలు ఇంతకుముందు చేయలేదా? విశాఖపట్నానికి సంబంధించి తుఫాన్లకు కొట్టుకుపోతుంది, నాశనం అయిపోతుందని వాళ్ళు ఏమైనా మార్చుకున్నారా తీరు? వీళ్ళకి అమరావతి మీద కోపం, వాళ్ళకి విశాఖపట్నం మీద కోపం. వీళ్ళు అమరావతి మీద వేరేగా ప్రేమ చూపెడతారు, విశాఖపట్నం మీద వాళ్ళు ఏదో ప్రేమగా చూపెడుతుంటారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఎవడూ ఒక రాజకీయ పార్టీ తన వైఖరి మార్చుకుని పశ్చాత్తాపాన్ని ఎప్పుడూ వ్యక్తం చేయదు.
ఉమ్.
ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం మనం.
కానీ మరి రేపు పొద్దున్న ప్రజలు ఓటే